జూలై 26వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో చూసుకుంటే వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 500 వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 500 నుంచి ప్రారంభమై 520, 540, 560, 580, 600 వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం కోలార్ మార్కెట్లో 660 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹660 Kolar top rate.